Telangana ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై స్పెషల్ లీవ్ పిటిషన్ ని కొట్టేసింది సుప్రీంకోర్టు. హైకోర్టులోనే తేల్చుకోవాలని చెప్పింది సుప్రీంకోర్టు. పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లొచ్చు అని చెప్పింది సుప్రీంకోర్టు. మెరిట్స్ పైన హైకోర్టులో విచారించుకోవచ్చు అని తెలిపింది. పిటిషన్ ని విచారించారు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు అభిషేక్ మను సింఘ్వి. సుప్రీం తీర్పు నేపథ్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కేబినెట్ లో రిజర్వేషన్ల అంశంపై ప్రధాన చర్చ ఉండనుంది. హైకోర్టు తీర్పు వరకు ఆగాలా, ఎన్నికలు నిర్వహించాలా, లేకపోతే ఆప్షన్లపై కసరత్తు చేయనుంది కేబినెట్ లో. ఇప్పటికే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లని ఖరారు చేసింది ప్రభుత్వం. దీనిపై హైకోర్టు స్టే ఇవ్వడంతో ఎన్నికలు ఆగాయి. దీంతో పాత సీలింగ్ తో వెళ్లాలంటే మళ్లీ రిజర్వేషన్లపై కసరత్తు చేయాల్సిందేనా? పార్టీ పరంగా నలభై రెండు శాతం కోటాని అమలు చేస్తారా? పార్టీ గుర్తుతో సంబంధం లేని పంచాయతీ ఎన్నికలతో ముందుకు నిర్వహిస్తారా? ఇక ప్రభుత్వం ముందున్న ఆప్షన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైకోర్టులో కేసు తేలే వరకు ఎదురు చూడడం, అండ్ సెకండ్ the fifty percent పరిధికి లోబడి రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లడం, అండ్ థర్డ్ వన్ పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించడం.